తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మ‌హానాడులో ప్రత్యేక హోదా అంశంపైన గానీ, గత ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలుపై ఒక్క మాట కూడా మాట్లాడకుండా మరోసారి చంద్రబాబు మోసం చేశారని ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆరోపించారు. గత ఎన్నికల్లో బీజేపీతో కలిసి ప్రత్యేక హోదా ఇస్తామని పోటీ చేసిన వీరు నాలుగేళ్లు ఏం చేశారని ప్రశ్నించారు. బీజేపీతో వైరం పేరుతో రాబోయే ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు కుట్ర చేస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రయోజనాలను తమ స్వార్థ రాజకీయాలకు టీడీపీ బలి చేసిందని ఎమ్మెల్యే విమర్శించారు.
మహామాయ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మూడు రోజులు జరిగింది. ఆరు వందల హామీలకు పైన రాష్ట్ర ప్రజలకు ఇచ్చే అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం మహానాడు సందర్భంగా ఒక్కసారన్నా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరినాయా, నెరవేరలేదా? వ్యవసాయ రుణమాఫీలు పూర్తిగా చేస్తామని చెప్పి చేయలేకపోయినామే అని ఎక్కడైనా దాని గురించి చర్చ. ఇండ్లు కట్టిస్తామని చెప్పినాం, ఎన్ని ఇండ్లు కట్టించినాం, కట్టించలేకపోయినాం. ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పినాం, ఇచ్చినామా? ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగ భృతి రెండు వేలు ఇస్తామని చెప్పినాం, ఇచ్చినామా? ఇట్లా ప్రజలకి ఏమైతే మీరు హామీలు ఇచ్చినారో ఆ హామీలను నెరవేర్చే విషయంలో మీరు విఫలమైనారు అన్న సత్యాన్ని ఒకసారి ఆత్మ విమర్శ చేసుకునే ప్రయత్నం చేయలే మహానాడులో. ఎప్పుడైతే ఏ రాజకీయ పార్టీ అయినా ఆత్మ పరిశీలన చేసుకుంటుందో అప్పుడు ప్రజలకు మేలు జరుగుతుంది. ఆత్మ పరిశీలన చేసుకోకపోగా, పశ్చాత్తాపం చెందకపోవడం పైగా ఇంకా ప్రజలను మోసగించే ప్రయత్నం. బ్రహ్మాండంగా మేము చేసినాము, బ్రహ్మాండంగా రాష్ట్రం అభివృద్ధి చెందిందని చెప్పి మాట్లాడుతున్నాను. అందుకు ఉదాహరణ, తొమ్మిది సంవత్సరాల నా కష్టఫలితమే హైదరాబాద్ అంటాడు ఆయన. తొమ్మిది సంవత్సరాల హైదరాబాద్ నగరాన్ని నువ్వు అంత గొప్పగా చేసి ఉంటే మరి నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి పదవీ కాలంలో అమరావతిలో ఒక ఇటుక వేయలేకపోయినావే. రేపు రెండు వేల పంతొమ్మిదిలో మాకు భారతీయ జనతా పార్టీ ప్రధానమైన శత్రువు అంటాడు. ఒక్క శాతం ఓట్లు రాని భారతీయ జనతా పార్టీ మీకు ప్రధాన శత్రువా? ఏ మాట నిజం, ఏ మాట అబద్ధం, ఏది నిజం, ఏది మాయ, అబ్బల కొడుకులే చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు ప్రత్యేక హోదా గురించి ఒక్కసారైనా మీరు మాట్లాడినారా? ప్రత్యేక హోదా కావాలన్నాం, ప్రత్యేక హోదా ఇవ్వలేకపోయినారు. ప్రత్యేక ప్యాకేజ్ అన్నాం, ఎందుకు ఒప్పుకున్నాం, ఎందుకు ఒప్పుకోలేకపోయినాం, సాధించడానికి ఏం చేయాలా, ఏం తీర్మానం చేద్దాం మహానాడులో? సర్వనాశనం చేసి ఈరోజు ప్రత్యేక హోదా ఇవ్వకుండా పోయిన తర్వాత భారతీయ జనతా పార్టీ తెలుగువారికి శత్రువైతే ఆ తెలుగు ప్రజలకు భారతీయ జనతా పార్టీ శత్రువు కావడం అనే అంశాన్ని కూడా సొమ్ము చేసుకునే ప్రయత్నమే చంద్రబాబు నాయుడు ఓట్ల రూపంలో. నేను కూడా శత్రువునే భారతీయ జనతా పార్టీకి అంటాడు. ఎట్ట శత్రువు నువ్వు? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కలిసి ఎన్నికలకు వినారు, కలిసి ఓట్లు అడిగినారు, కలిసి ఇద్దరు అధికారంలోకి వచ్చినారు, కలిసి ఇద్దరు పదవులను అధికారాన్ని పంచుకున్నారు. అక్కడ కేంద్రంలో వీళ్ళు మంత్రులు తెలుగుదేశం వాళ్ళు, ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీలో బీజేపీ వాళ్ళు మంత్రులు. అధికారాన్ని కలిసి పంచుకున్నారు, ఓట్లను కలిసి వేయించుకున్నారు, ఇద్దరు కలిసి ప్రజాధనాన్ని దోచుకున్నారు. ఇప్పుడు మళ్ళీ మాకు శత్రువులు అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను స్పష్టంగా అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, అయ్యా, ప్రత్యేక హోదాకు సంబంధించి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి తాళి కట్టింది తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతున్నా. రెండు వేల పద్నాలుగులో మీరు తాళి కట్టి ఈ రాష్ట్రానికి ఉపయోగపడే బిడ్డ, I mean ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా అనే శిశువుకు జన్మనియాల్సిన బాధ్యత మీ ఇరువురు పైన ఉంది, భార్యాభర్తలైన మీ ఇరువురు పైన, ముఖ్యంగా తాళి కట్టిన నీ పైన ఉంది. అటువంటి బిడ్డను కనాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీకి. రాజకీయ నపుంసకత్వం కలిగిన తెలుగుదేశం పార్టీ ప్రత్యేక హోదా అనే శిశువుకు జన్మనీయలేకపోయింది. ప్రత్యేక హోదా అనే శిశువుకు మీరు జన్మనీయలేని పరిస్థితుల్లో మీ నపుంసత్వాన్ని ము కప్పిపెట్టుకునే దానికోసం ఇంకొకరి మీద నెపం వేసే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఆది నుంచి కూడా ప్రచారానికి ఇచ్చిన ప్రాముఖ్యత ప్రయోజనానికి ఇయ్యదు. చంద్రబాబు నాయుడు మాయ చేసినంత గొప్పగా ఆత్మపరిశీలన చేసుకోడు.